పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందించడమే లక్ష్యంగా తెలంగాణ ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఈరోజు సనత్ నగర్లోని టిమ్స్ హాస్పిటల్ నిర్మాణ పనులను పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, వచ్చే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున ముఖ్యమంత్రి ఎన్ముల రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సనత్ నగర్ టిమ్స్ హాస్పిటల్ను ప్రారంభించేందుకు శరవేగంగా పనులు చేస్తున్నట్లు తెలిపారు మంత్రి. పేద ప్రజలు రూపాయి లేకున్నా కార్పొరేట్ను మించిన వైద్యం అందుకునేలా టిమ్స్ ఆసుపత్రిని మలుస్తామని చెప్పారు. మేము స్కీమ్లను అమలు చేస్తూ ప్రజలకు చేరువవుతుంటే బీఆర్ఎస్ పార్టీ స్కాములు చేస్తూ ప్రజల్లో అబాసు పాలవుతుందని ఆయన ఎద్దేవా చేశారు. విదేశాల్లో నాణ్యమైన ఉచిత విద్య, వైద్యం అందించినట్లే తెలంగాణలోనూ అమలు చేసేలా ప్రణాళికలు రచిస్తున్నట్లు మంత్రి తెలిపారు. సనత్ నగర్ టిమ్స్ హాస్పిటల్ నిర్మాణంలో ఆర్ఎండ్బీ, వైద్యశాఖ సమన్వయం చేసుకునేలా నోడల్ ఆఫీసర్ను నియమిస్తామని, వచ్చే 2-3 రోజుల్లో రెండు శాఖల అధికారులతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్తులో చేపట్టాల్సిన కార్యాచరణపై రూట్ మ్యాప్ను రూపొందిస్తామని వివరించారు. హాస్పిటల్ నిర్మాణం చేయడం అంటే సొంతిల్లు నిర్మించుకున్నట్టేనని ఆయన అన్నారు. దేశవ్యాప్తంగా ఎన్నో కట్టడాలను కడుతున్న మెగా సంస్థ టిమ్స్ హాస్పిటల్ నిర్మాణాన్ని ఒక దైవ కార్యంలా భావించాలని మెగా ఇంజనీరింగ్ సంస్థ సిబ్బందికి సూచించారు. ఇక electricity system, oxygen piping system, water and drainage system ఎక్కడా లోపాలు లేకుండా నిర్మించాలని అధికారులకు సూచించారు మంత్రి. ఒక్కసారి పేషెంట్లు జాయిన్ అయ్యాక లీకేజీలు వస్తే నిర్మించిన సంస్థ రెప్యుటేషన్ దెబ్బతింటుందని నిర్మాణ సంస్థను హెచ్చరించారు. హాస్పిటల్లో పేషెంట్ల ప్రాణాలను నిలబెట్టే ప్రధానమైన ఎమర్జెన్సీ పికప్, డ్రాప్ పాయింట్స్ మరింత విశాలంగా ఉండేలా నిర్మించాలని అధికారులకు సూచించారు. ఎమర్జెన్సీ వార్డులో పేషెంట్లు వెయిటింగ్ లేకుండా ఉండేలా అడ్వాన్స్డ్ మానిటరింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు మంత్రి. గోల్డెన్ అవర్లో పేషెంట్కు తగిన చికిత్స అందితే ప్రాణాలు రక్షించినట్లే అని తెలిపారు. 2-3 రోజుల్లో మెడికల్ ఎక్విప్మెంట్ సిస్టమ్ ఏర్పాటు, వైద్య పరికరాల కూర్పుపై వైద్యశాఖ అధికారులతో ఆర్ఎండ్బీ ఇంజనీర్ల సమావేశం అవుతారని తెలిపారు మంత్రి. బ్లాక్ ఏ ఇప్పటికే స్లాబ్ వర్క్ పూర్తయిందని, టైలింగ్, సీలింగ్, ప్లాస్టరింగ్ వర్కులు నడుస్తున్నాయని, బ్లాక్ బి 5వ అంతస్తు స్లాబ్ పడితే పూర్తవుతుందన్నారు. బ్లాక్ సి పనులు చివరి దశలో ఉన్నట్లు తెలిపారు. హాస్పిటల్లో వచ్చే రోగుల్లో మానసిక ఆనందాన్ని కలిగించేందుకు పచ్చని గ్రాస్ గార్డెన్తో పాటు రంగురంగుల పూల మొక్కలు నాటాలని సూచించారు. పేషెంట్ల అటెండెంట్లు ఉండేందుకు అధునాతన సౌకర్యాలతో ధర్మశాల నిర్మించడంతో పాటు అక్షయపాత్ర సంస్థతో ఒప్పందం చేసుకున్నామని, వారికి 5 రూపాయలకే నాణ్యమైన భోజన వసతి కల్పిస్తామని చెప్పారు. అధునాతన హాస్టల్ బిల్డింగ్ నిర్మాణంలో ఉందని, ఫార్మసీ రూమ్, ఓపీడీ, రిజిస్ట్రేషన్ రూమ్లను కంప్యూటరీకరించి పేషెంట్లకు వేగంగా అపాయింట్మెంట్లు దొరికేలా ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. రేడియాలజీ, ఎమర్జెన్సీ వార్డులు, ఎంఆర్ఐ, సిటీ స్కాన్ రూమ్లను పేషెంట్లకు అనువుగా ఉండేలా తీర్చిదిద్దుతున్నామని చెప్పారు. ఇదే కాకుండా అల్వాల్ టిమ్స్కు స్థల ఇబ్బందులు ఉంటే ఎన్ఓసీ ఇప్పించానని తెలిపిన మంత్రి ఎల్బీనగర్ టిమ్స్ నిర్మాణాన్ని వేగవంతం చేస్తామని వివరించారు. ఇక వచ్చే 2-3 నెలల్లో గోషామహల్ స్టేడియంలో ఉస్మానియా నయా దవాఖానా నిర్మాణం చేపడుతున్నామని, నిమ్స్ దవాఖానాను వీలైనంత త్వరగా అందుబాటులో తెచ్చేలా పనులను స్పీడప్ చేసినట్లు ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎండ్బీ శాఖ special chief secretary Vikas Raj, CE Rajeshwar Reddy, electricity విభాగం సిఈ లింగారెడ్డితో పాటు ఎస్ఈ విశ్వకుమార్, ఈఈలు, మెగా ఇంజనీరింగ్ సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
వారానికి 3 రోజులు ఇక్కడ, 3 రోజులు ఢిల్లీ.
రింగ్ రోడ్ హైదరాబాద్.
రా బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్.
కానీ
పైగా చాలా ఫోకస్ కూడా ఉంటుంది సార్, ఎందుకంటే it's very big project.
ఫోకస్. No, నేను చెప్పినా కదా, this side we don't have any super speciality.
Anything at all.
Apollo, KIMS, Yashoda, ఏ ఇవన్నీ అక్కడ సెంటర్ ఏరియా ఉంది. ఈ నుంచి ఆడికి పోతానికి హాఫ్ అన్ అవర్ నా పేషెంట్ చనిపోతాడు. ఇది గోల్డెన్ అవర్ అంటే ఇది పటాన్చెరు ఎంత హైవే ఏరియా.
No, అది రెగ్యులర్ గా అవుతుంది.
ఆ గోల్డెన్ అవర్లో మనం సేవ్ చేస్తే ఆ మనిషి బతకొచ్చు.
అవును, ఇక్కడ అమీర్పేట అదంతా మొత్తం హైలీ డెన్స్లీ పాపులేటెడ్.
అందుకనే మీ కంపెనీకి ఒక ప్రెస్టేజ్ గా మీ మెడికల్ లెవెల్లో మొట్టమొదటిసారి ఇంత పెద్ద హాస్పిటల్ కడుతుంది కాబట్టి చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ, ముఖ్యంగా ఎలక్ట్రికల్ లైన్స్ కానీ, బాత్రూమ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, ధర్మశాల కానీ, వచ్చే పేషెంట్ అటెండెన్స్ కోసం గతంలో జిహెచ్ఎంసీ ద్వారా వాళ్ళు ఎంతో మంది పేషెంట్లకు ఉస్మానియాలో కానీ బయట కానీ 5 రూపీస్కే జిహెచ్ఎంసీ ద్వారా వాళ్ళు అక్షయ పాత్ర మీల్స్ అందిస్తున్నారు. ఆ సెంటర్ కూడా ఇక్కడ కడుతున్నాం కాబట్టి మెగా వాళ్లకు మా ఇంజనీర్స్ రిక్వెస్ట్ చేస్తున్నా, బీ స్ట్రిక్ట్ గా ఉండండి. స్ట్రిక్ట్ మీన్స్ వర్క్ మీరు బాగా కష్టపడి చేపి అయిపోయిందా అంటే అయిపోయింది కాదు, మళ్ళీ 50 ఏళ్ళు 100 ఏళ్ళ వరకు హాస్పిటల్ అంటే ఇట్లా ఉండాలి. మన సొంత ఇల్లు కట్టుకుంటే ఎంత జాగ్రత్తగా ఉంటామో హాస్పిటల్ ఆ విధంగా ఉండాలి. ఏమన్నా లీకేజీలు అయినా, డ్రైనేజ్ లీకేజీలు అయినా పేషెంట్.